కొనసాగిస్తాం బాపూజీ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు స్వతంత్ర సమరయోధుడు, మన జాతీయవాది, కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలు మన దేశానికి ఉప ప్రధానిగా సేవలు అందించినటువంటి మహనీయుడు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఇవాళ రాజాపేట మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి పెద్దలందరికీ కూడా, అఖిలపక్ష రాజకీయ పక్షాల నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహనీయుడు ఎక్కడో బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక దళిత కులంలో, ఒక అంటరాని కులంలో పుట్టి ఈ దేశం గర్వించే నాయకునిగా ఇవాళ ప్రజల హృదయాలను చూరగొన్నటువంటి మహనీయుని జయంతి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషించదగ్గ పరిణామం. ఈ మహనీయుడు మరి బీహార్ రాష్ట్రంలో జన్మించి ఒక కుగ్రామంలో జన్మించవచ్చు, కానీ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని వాడల్లో, దళిత వాడల్లో, పల్లె పల్లెనా కూడా ఇవాళ జయంతి వేడుకలు ఇవాళ సంబరంగా అంబరాన్నంటే విధంగా ఇవాళ ఈ జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయంటే ఆయన యొక్క మంచి పనులు, ఆయన చేసినటువంటి మంచి పనులు కాబట్టి, ఆయన మంచి పనులు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఆయన మరణించిన ఆయన పనులు ఇవాళ జీవించే ఉన్నాయి కాబట్టి ఆయన ఇవాళ స్మరించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ మానవుడు పాఠశాల దశలోనే, ఆయన పాఠశాల దశలోనే అంటరానితనానికి వ్యతిరేకంగా ఆయన పాఠశాలకు వెళ్ళే క్రమంలో పాఠశాలలో ఒక దళితులకు ఒక నీటి తొట్టి, మరి హిందువులకు ఒక నీటి తొట్టి ఆయన పెట్టడాన్ని వ్యతిరేకించి ఆ రోజుల్లోనే దళితులు ఆయన కులాలకు వ్యతిరేకంగా కులాలను బట్టి నీటి తొట్టెను పెట్టడాన్ని వ్యతిరేకించి ఆనాడే నీటి తొట్టెను పగలగొట్టి ఆనాడు ఒక సంస్కరణ ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు మరి మన బాబు జగజ్జీవన్ రామ్ గారు. కాబట్టి ఆ మహనీయుడు చేసినటువంటి త్యాగాలు, ఆ మహనీయుడు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడి వర్గాలు ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి కొన్ని దశాబ్దాల క్రితమే ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మహనీయుని యొక్క మరి జీవితాన్ని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో ఇంకా పెను ఉద్యమాలు నిర్మాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏప్రిల్ మాసంలో అనేక మంది మహనీయులు జన్మించారు. ఆ మహనీయుల యొక్క జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి జన్మదిన వేడుకలు చేస్తూ ఉన్నాం. కానీ మంత్ ఎండింగ్లో ఒకసారి చివరి వారంలో ఖచ్చితంగా మహనీయుల జయంతి వేడుకలు అనేది అఖిలపక్ష ఆధ్వర్యంలో నిర్వహిద్దాం, ఘనంగా నిర్వహించి ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ అందిద్దామని చెప్పి ఈ సందర్భంగా దీనికి అన్ని రాజకీయ పక్షాలు కూడా సహకరించాలి. ఈ మంత్ చివరి వారంలో ఒకసారి నిర్ణయం చేసి అందరూ మహనీయులను స్మరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.